నమస్తే అందరికీ, మంచిగున్నారా? సో వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇవాళ ఏం మాట్లాడదామంటే మన కవితక్క వెనకాల జరుగుతున్న కుట్రల గురించి మాట్లాడదాం. ఎందుకంటే కవితక్క వెనకాల కూడా ఒక వాదన ఉంది, అది కూడా మనం తెలుసుకోవాలా. సొంత పార్టీకి ఎవరైనా కావాలని వెన్నుపోటు పొడవాలని అనుకుంటారా? వాళ్ళ కుటుంబంలో దేని గురించి కలహాలు అవుతున్నాయి, దేని గురించి అయితే చెప్పండి. మామూలుగా అయితే తను ఒక ఉద్దేశం చెప్తున్నారనమాట. ఏంటంటే జెండర్ డిస్క్రిమినేషన్ అనేది ఉంది, ఒక మహిళా లీడర్ ఎదగొద్దు అనేది ఉంది, అందుకే కుట్రలు జరుగుతున్నాయి నా వెనకాల అని తను తన సన్నిహితులతోని మీడియా మిత్రులతోని చాలా సిచ్యువేషన్స్లో చాలా టైమ్స్లో చెప్పారంట. సో ఆ పాయింట్స్ అన్నీ మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఏం చేయాలా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఆల్సో మీ ఒపీనియన్ని నా కమెంట్స్లో షేర్ చేయండి. అప్పుడే కదా మీరు ఏమనుకుంటారో నాకు తెలుస్తుంది. ఎందుకంటే మనం ఒక టాపిక్ మనం తెలుసుకోవాలి, ఇది అవేర్నెస్. ఎందుకు వాళ్ళ గురించి మనకంటే వాళ్ళు ఒక మంచి రెప్యూటెడ్ పొజిషన్లో ఉన్నారు, తెలంగాణ ప్రజలని పాలించే పొజిషన్లో ఉన్నారు వాళ్ళంతా. సో వాళ్ళ గురించి మనం తెలుసుకోవాలి, ఎవరు ఎట్లాంటి వాళ్ళో తెలుసుకుంటేనే కదా మనం చక్కగా ఓట్లు వేయగలుగుతాం. అందుకే అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. కవితక్క వైపు కూడా ఒక వాదన ఉందన్నమాట. తను మీడియా మిత్రులతోని కానీ సన్నిహితులతో కానీ చాలా డిస్కస్ చేసినారనమాట. అవి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే మనం గుర్తు తెచ్చుకోవాల్సింది రజతోత్సవ సభ. ఎప్పుడైంది అది? ఏప్రిల్ 27 అయినట్టుంది కదా. ఆ రజతోత్సవ సభ అప్పుడు తను ఒక లెటర్ రాసింది, డిసప్పాయింట్మెంట్ లెటర్ రాసింది. అది ఎవరు లీక్ చేసినారు చెప్పండి? ఎవరికి అవసరం ఆ లెటర్ లీక్ చేసి కూర్చున్నారు? ఎందుకంటే ఆమె రాజకీయ భవిష్యత్తు ఉండొద్దు, ఆమె మీద కుట్రతోని ఆమె మీద కుళ్ళుతోనే ఆ పని చేసినారు, అవునా కదా? ఎందుకు మళ్ళా ఆ లెటర్ లీక్ చేసిన వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు? ఇది ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు తనకి పార్టీలో తనకంటూ ఒక మంచి పొజిషన్, ఇప్పుడు సేమ్ ఇట్లనే ktr గారు ఏమని చేస్తే ఆయన మీద వెనకాల కుట్రలు చేస్తారా చెప్పండి? తిను ఒక మహిళా లీడర్ కాబట్టి తిన పైన కుట్రలు చేస్తున్నారని అయితే నాకైతే అనిపిస్తుంది. తనకు కూడా ఆ ఫీలింగ్ ఉండే అంట. చాలా మందితో ఇవన్నీ చెప్పుకున్నారంట, కానీ ఎప్పుడు ప్రెస్ ముందు అయితే లీడ్ చేయలేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఆగస్ట్ 21 సింగరేణి యూనియన్ ప్రెసిడెంట్గా తనని తీసేసినారు. ఎందుకు తీసేయాల్సి వచ్చింది? అది కూడా తను ఇక్కడ లేదు, ఇండియాలో లేదు, తను యుఎస్లో ఉన్నప్పుడు ఆ పొజిషన్ నుంచి తీసేసినారు. ఇదేమీ సింగిల్ నైట్లో అనుకొని తీసుకున్న డెసిషన్ కాదు కదా, ముందే ప్రిపేర్ అయి ఉంటారు కదా అక్కని బీకే అలా పొజిషన్ నుంచి అని చెప్పి. మరి తనతో ఒక మాట డిస్కస్ చేయాలి కదా. తను వాళ్ళ పార్టీ లీడరు, అందులోనూ kcr family member అన్నప్పుడు డిస్కస్ చేసి ఇట్లా తీద్దాం అనుకుంటున్నాం బిడ్డ అని ఏదైనా మాట్లాడాలి కదా. ఇవన్నీ జరుగుతుంటే kcr గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సో ఆగస్ట్ 21 తనని సింగరేణి యూనియన్ ప్రెసిడెంట్ నుంచి రిమూవ్ చేసినప్పుడు కవితక్క అన్నారనమాట, ఇది ఒక పొలిటికల్ కుట్ర, కంపల్సరీ లేబర్ లాస్కి అగెయిన్స్ట్గా ఒక పార్టీ ఆఫీస్లో ఎలక్షన్స్ ఎట్లా కండక్ట్ చేస్తారు అని తను ప్రశ్నించినారు. తను ఏం ప్రశ్నించా వేస్ట్ కదా, తీసి పడేసినారు, ఏం సమాధానాలు లేవు వాటికి. ఇక అక్కడ కూడా అక్క కాంప్రమైజ్ అయిపోయింది. ఇక ఒక మహిళా లీడర్ ఎదుగుతుంది అంటే తన వెనకాల చాలా కుట్రలు జరుగుతాయి. ఎందుకంటే మహిళలని ఎప్పుడు ఒప్పుకోరు కదా, మన తెలుగు వాళ్ళ బుద్ధే అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళు ఎవ్వరు మహిళా లీడర్స్ ఎదుగుతుంటే చూడలేరు. సొంత అక్క చెల్లె కానీ ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళకే కొట్లాటలు మొదలవుతాయి కంపల్సరీ.
సో అదే తన వెనకాల కూడా జరిగింది అని తనైతే గట్టిగా చెప్తున్నారు. అది ఏంటంటే తన జాగృతి మెంబర్స్తో కానీ తనకు తెలిసిన వాళ్ళతో కానీ చెప్పారనమాట. అది ఆ ఇన్ఫర్మేషన్ మనకి ఏమేమి తెలుసు అది నేను చెప్తున్నా ఇందులో. సో ఇవన్నీ ప్రెస్తో డైరెక్ట్గా చెప్పలేరు కాబట్టి ఎక్కడ తనైతే లీక్ చేయలేదు. కాకపోతే సన్నిహితులతో మాట్లాడుతుంటారు కదా, ఇంత పెద్ద పొజిషన్లో ఉండి తను మాట్లాడుతుంటే ఎక్కడ మనకి న్యూస్ రాకుండా ఉంటుందా చెప్పండి. సో అట్లా వచ్చిన న్యూస్ అనమాట ఇది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 2012-13 ఆ టైంలో నేషనల్ కాంగ్రెస్ లీడర్స్తోని kcr గారికి సమావేశం అవ్వాలని ఉండే అంట. కాకపోతే అప్పుడు ఆయన ఎంత ట్రై చేసినా కాకపోతే ఆ టైంలో మన కవితక్క తను ఓన్లీ జస్ట్ సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. She not into political, అంటే తనకేం పొజిషన్ లేదు అప్పటికి. జాగృతి స్టార్ట్ అయింది. సో జాగృతి త్రూ అన్ని ఆర్గనైజేషన్స్లో పార్టిసిపేట్ చేయడం కానీ అన్ని సోషల్ యాక్టివిటీస్ చేయడం కానీ ఇంతవరకే ఉంది. కానీ తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి అప్పుడు ఈ సమావేశానికి తన అపాయింట్మెంట్ వచ్చేలాగా చేశారంట. సో కవితక్క తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఆస్కర్ ఫెర్నాండెస్ గారితో మాట్లాడి సమావేశం ఫిక్స్ అయ్యేలాగా చేసినారంట. తీరా ఢిల్లీకి పోయే టైం వచ్చే వరకు kcr గారు ఏమన్నారంట తెలుసా, నేను ktr గారు మిగిలిన వాళ్ళందరం వెళ్తాం, మీరు వెళ్ళే పని లేదు, అంటే I mean నువ్వు వచ్చే పని లేదు, నువ్వు ఉండు అని చెప్పి కవితక్కని రానీలేరంట. తను చాలా ఫీల్ అయిందంట అప్పుడు, అపాయింట్మెంట్ నేను ఫిక్స్ చేస్తే నన్ను ఆపేసి వీళ్ళందరూ పోయినారు అని చెప్పి ఇక ఫీల్ అయిందంటే ఇక పోనీతి ఏదైతే ఏంది తెలంగాణ బాగు కోసమే కదా అన్నట్టు తను అక్కడ కూడా లైట్ తీసుకు. ఇంకేమన్నారంట అంటే తన కుటుంబంలో తను అమ్మాయి అయిన కారణంగా చాలాసార్లు జెండర్ డిస్క్రిమినేషన్ అనేది ఫేస్ చేశాను అని చాలామందితో చెప్పారంట. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? సో కవితక్క పెళ్లి చేసుకొని 2003లో అమెరికా వెళ్ళిపోయి 2006లో ఇండియాకు వచ్చేసి జాగృతి స్టార్ట్ చేసినారు. అండ్ 2014లో నిజామాబాద్ ఎంపీగా గెలిచినారు. సో తను జాగృతిలో ఉన్నప్పటి నుంచి చాలా కైండ్ ఆఫ్ సోషల్ యాక్టివిటీస్లో చాలా ఆర్గనైజేషన్లో పార్టిసిపేట్ చేస్తూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది. ఎందుకంటే జాగృతి అనేది కంప్లీట్ మహిళలకి చాలా ఇష్టమైన organisation. Bathukamma activities, cultural activities అన్నీ దాని త్రూ కండక్ట్ చేసినారు కాబట్టి తనకంటూ ఒక సపరేట్ ఫేమ్ అనేది వచ్చింది. తనకంటూ చాలామంది జనాల ఆదరణ ఇవన్నీ పొందినారు కదా. అండ్ తను ఎంపీ అయిన తర్వాత కూడా ఒక నిజామాబాద్ వరకే పరిమితం కాకుండా ప్రజలు తనని ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళడం, ఎవరు ఇన్వైట్ చేస్తే వెళ్ళి ఆ ఆర్గనైజేషన్లో పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల చాలా ప్రాంతాలలో తనైతే ఒక ఫ్యాన్ బేస్ని అనేది బిల్డ్ చేసుకుంది. ఇది కూడా తన ఫ్యామిలీలో తట్టుకోలేకపోయినారు అని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మనకు తెలుస్తుంది. సో ఏమంటున్నారంటే ఇప్పుడు మీరు కన్సిడర్ చేస్తే ktr గారికి అలాంటి సపరేట్ ఆర్గనైజేషన్ లేదు, హరీష్ రావు గారికి అలాంటి ఆర్గనైజేషన్ ఏం లేదు. They completely depend on BRS. కవితక్క మాత్రం తను బీఆర్ఎస్లో ఉంది and she has her own Jagruthi. తనకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, సపరేట్ కార్మికులు ఉన్నారు, తనకి సపరేట్ సోషల్ యాక్టివిటీస్, తనదంతా డిఫరెంట్గా నడుస్తుంటుంది కదా. సో వేరే ప్రాంతాల నుంచి కూడా తనకి ఇట్లా ప్రజాభిమానం కానీ ప్రజల ఆదరణ కానీ రావడం చూసి తట్టుకోలేక kcr గారు కానీ ktr గారు కానీ చెప్పారంట, నువ్వు నీ ప్రాంతం వరకే అంటే నిజామాబాద్ వరకే నువ్వు చూసుకో, మిగిలిన వాటిలో అన్ని చోట్లలో నువ్వు తిరగడం ఆపేసేయ్, because దానివల్ల లోకల్ లీడర్స్ ఎఫెక్ట్ అవుతున్నారు, వాళ్ళకంత గుర్తింపు రావట్లేదు అని చెప్పి తనని తిరగనీయకుండా ఆపేసినారంట. వేరే ప్లేసెస్కి ఇన్విటేషన్ వచ్చినా వెళ్ళొద్దు అని చెప్పారంట. ఎట్లా అంటే కుటుంబంలో ఆమె ఎదగొద్దు, రాజకీయ పరంగా తను ముందుకెళ్ళొద్దు అని తన వెనకాల కుట్ర జరుగుతుంది అని చెప్పారు. ఎందుకంటే కవితక్క పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఉంది, తన ఓన్ పార్టీ తన ముందు చూపుతోని ముందు నుంచే ప్రిపేర్ అయిపోయి ఉంది. అది చాలదన్నట్టు ఇటు బీఆర్ఎస్లో పార్టిసిపేట్ చేయడం కానీ, ఇటు జాగృతి నుంచి జాగృతి యాక్టివిటీస్ చేయడం కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఇది తట్టుకోలేక కూడా తన కుటుంబంలో వాళ్ళే వెన్నుపోటు పొడవడానికి చూసారు. వీళ్ళందరికీ ఇంకా ఎగేస్తూ ఈ బీఆర్ఎస్లో మిగిలిన పొలిటికల్ పార్టీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక మహిళా రాజకీయ నాయకురాలుగా ఎదగడం ఇష్టం లేకనే ఇలాంటివన్నీ నా వెనకాల జరుగుతున్నాయని పలుసార్లు చాలామంది వ్యక్తులతో తను చెప్పారంట. కవితక్క ఇంకో మాట ఏమన్నారంటే, నేను అధికార పార్టీలో ఉన్నా కూడా నేను ప్రతిపక్ష పార్టీలో ఉన్నట్టే ఫీల్ అయినా అన్నారు. ఇది ఎంత పెద్ద మాట సార్ నిజంగా. అంటే ఒక అధికార పార్టీలో ఉండి కూడా తను అట్లా ప్రతిపక్ష పార్టీలో ఉన్నట్టు ఫీల్ అయినా అంటే ఎంత నెగిటివిటీ వచ్చి ఉంటుంది, తన వెనకాల ఎంత కుట్రలు జరుగుంటాయి ఆ మాట అనడానికి చెప్పండి. అంటే ఇది టూ రకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఫ్యామిలీలోనే తను ఎదగడానికి ఎవరు ఇష్టపడట్లేదా, ఇది ఒక విధంగా ఆలోచించవచ్చు. అందుకే తన వెనకాల ఎన్ని కుట్రలు జరుగుతున్నా ఫ్యామిలీ ఏం పట్టించుకోలేదా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇప్పుడు అంటే ఓకే kavitha గారికి ktr గారికి కొట్లాటలే, వాళ్ళు మాట్లాడుకోవట్లేరు. కానీ లేఖ లీక్ కాక ముందే తన వెనకాల కుట్రలు జరుగుతున్నాయని తను మెన్షన్ చేశారంట. మరి ఎందుకు ktr గారు వచ్చి ఒక సాటి మహిళ ఎందుకు బాధపడుతుంది అని చెప్పి అడగాలి కదా, ఏం బిడ్డ ఎందుకు పరేషాన్ చేస్తున్నావు అని. మొన్న జరిగిన ప్రెస్ మీట్లో కవితక్క అనేది కదా, రామన్న నేను నిన్ను అడుగుతున్నా, ఎందుకు నీ గడ్డం పట్టుకొని అడుగుతున్నా, నేను బాధపడుతున్నా, నా వెనకాల కుట్రలు జరుగుతున్నాయని లేఖ లీక్ కాకముందే నేను చెప్పినా మీకు. మరి ఎందుకు వచ్చి ఒక్కసారి కూడా బిడ్డ ఏమైంది, ఎందుకు ఇట్లా ఆందోళన చెందుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని నన్ను ఎందుకు అడగలేదు? నా పరిస్థితే ఎట్లుంటే మిగిలిన మహిళా లీడర్ల పరిస్థితి ఏంది బీఆర్ఎస్ పార్టీలా అని చెప్పి తను ప్రశ్నించినారు. అంటే డైరెక్ట్గా అన్నని తిట్టకపోయినా ఇండైరెక్ట్గా అయితే అడిగేసినారనమాట. సో ఇది మనం ఏ విధంగానైనా అర్థం చేసుకోవచ్చు. Political party other people influence చేయడం వల్ల వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లా బిహేవ్ చేస్తున్నారా, లేకపోతే సొంత ఫ్యామిలీ మెంబర్స్కే జెండర్ డిస్క్రిమినేషన్ అని మెన్షన్ చేశారు కదా, మొగోళ్ళం మేమే ఎదగాలి, ఆడదానివి నువ్వెందుకు ఇంత ఫ్యాన్ బేస్ నీకు అన్నట్టు ఆ ఉద్దేశంతో ఏమన్నా తనని పక్కన సైడ్కి తోసేసేయాలని ఆలోచించారా? మీరేమనుకుంటున్నారు దీనిపైన? ఇవన్నీ నాకు అసలు షాకింగ్ అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంతవరకు కవితక్క ఎప్పుడు నోరు తెరిచి ఇవన్నీ చెప్పలేదు కదా. బేసికల్లీ తను ఒక స్ట్రాంగ్ మహిళా లీడర్, నాకు నిజంగా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఎవ్రీ టైమ్ ఒక యాజ్ ఎ ఫెమినిస్ట్, నేను ఒక ఫెమినిస్ట్ పర్సన్నే. నాకేంటంటే ఎక్కడ మహిళలకు అన్యాయం జరగొద్దు, మహిళలు ఎప్పుడు ముందుండాలి అని ఆలోచించే వ్యక్తిని నేను. సో తనని చూస్తుంటే నాకు చాలా ఇన్స్పైర్డ్గా అనిపిస్తుంది. ఒక లిక్కర్ కేసు అనేది మనం పక్కన పెట్టేస్తే, ఎందుకంటే పొలిటికల్ పార్టీలు ఉన్నాడు, ఎవడో ఒకడు ఏదో ఒక కేసులో ఇరుక్కుంటూనే ఉంటారు, దూరుతూనే ఉంటారు. ఎవరిపైన కేసులు లేకుండా ఉన్నాయి చెప్పండి? ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది. సో అది పక్కన పెడితే తెలంగాణ ప్రజల కోసం కానీ, కల్చరల్ యాక్టివిటీస్ గురించి కానీ ప్రతి దాంట్లో కవితక్క ముందుంది. కవితక్క అనగానే మనకు వెంటనే జాగృతి ఇట్లా స్ట్రైక్ అయిపోతుంది. సో ఇన్ని డేస్ ఇవన్నీ తన వెనకాల ఇన్ని జరుగుతున్నాయని తెలియలేదు, కానీ ఇప్పుడిప్పుడు కవితక్క కొంచెం ముందుకొచ్చి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారనమాట. అవన్నీ నేను సేకరించి నీట్గా ఒక దాంట్లో రాసుకొని మీకు చెప్తున్నా నేను అవన్నీ. సో ఇవన్నీ మనం కూడా తెలుసుకోవాలి కదా ఏం జరుగుతుంది ఏంది అని. ఎందుకంటే నాకు బీఆర్ఎస్ అనేది ఒక ఆదర్శవంతమైన పార్టీ, బీఆర్ఎస్లో ఎట్లాంటి జరగవనే నేను అనుకుంటా. ఇప్పటికీ కూడా నేను అదే హోప్తో ఉన్నా. కానీ మనం తెలుసుకోవాలి కదా, కవితక్క వెనకాల ఉన్న ఒక వాదన కూడా మీ అందరికీ తెలవాలనే నేను ఇది చెప్తున్నా. మళ్ళీ ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు రాంగో అది ఆ సంగతి నేను కరెక్ట్గా కన్ఫర్మ్ చేయలేను. ఎందుకంటే ఇవన్నీ ప్రెస్ అండ్ మీడియా ముందు ఎక్కడ బయట పెట్టలేదు. తనకు తెలిసిన వ్యక్తులతో చెప్పింది కాబట్టి మనకు కూడా ఇండైరెక్ట్ కొన్ని కాంటాక్ట్స్ ఉంటాయి కదా, అట్లా తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. సో అవి మీకు కూడా తెలవాలి, జనాలకు కూడా తెలవాలి, అవేర్నెస్ ఉండాలని మాత్రమే నేనైతే ఈ వీడియో చేస్తున్నా. అండ్ ఇంకా మాట్లాడుకుందాం. ఇంకొక వాదన ఏముంది అంటే, కవితక్కకి చెప్పిన కదా జాగృతి సపరేట్ ఆర్గనైజేషన్ ఉంది, వేల మంది కార్మికులు ఉన్నారు తన వెనకాల, తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. కానీ సేమ్ థింగ్ ktr గారికి హరీష్ రావు గారికి లేదు. ఇప్పుడు మనం బీఆర్ఎస్ పార్టీని చూసుకున్నట్టయితే దానికి 3 మెయిన్ పవర్స్ అనమాట. ఒకటి వచ్చేసి ktr గారు, ఇంకోటి వచ్చేసి హరీష్ రావు గారు, ఇంకోటి వచ్చేసి కవితక్క. మన బీఆర్ఎస్ పార్టీ అనగానే kcr గారు కాకుండా ఈ ముగ్గురే మనకి ముందు కనిపించేది. ఇందులో కవితక్క బాధ ఏంటంటే, పార్టీలో ktr గారికి హరీష్ రావు గారికి వచ్చినంత ఇంపార్టెన్స్ కానీ ప్రయారిటీ కానీ తనకి ఇవ్వట్లేదు, తనని పట్టించుకోవట్లేదు పార్టీలో అనేదే తన బాధ. ఆ బాధ ఎవరు పట్టించుకుంటలేరు. పార్టీ మెంబర్స్కి లాగా కాకపోయినా కూడా తన ఫ్యామిలీ మెంబర్ అని ఆలోచించైనా వాళ్ళు పట్టించుకోవాలి. అట్లా కూడా పట్టించుకోవట్లేదు అంటే ఫ్యామిలీ పరంగా కూడా ఈ కొట్లాటలే ఉన్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ముందు ఏమనుకున్నాం, వాళ్ళలో వాళ్ళకి ఏమైనా ఆస్తి కొట్లాటలు ఏమన్నా అయ్యి ఉంటాయేమో అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇదంతా అబ్జర్వ్ చేస్తుంటే ఏమనిపిస్తుంది అంటే, రాజకీయంగా తను ఎదగద్దని చెప్పే వాళ్ళకి కుటుంబ పరంగా అవే కక్షలు, పార్టీ పరంగా కూడా అవే కొట్లాటలు ఉన్నాయి అన్నట్టయితే అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది కమెంట్స్లో చెప్పండి. సో మెయిన్గా కవితక్క హరీష్ రావు గారినే ఎందుకు టార్గెట్ చేసింది అని మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు మీరు చూసుకుంటే పొలిటికల్లో ఉన్న వాళ్ళకి ఏదో ఒక కేసు ఉంటుంది వాళ్ళ మీద. ఇప్పుడు kcr గారి పైన సిబిఐ ఎంక్వైరీ ఉంది, ktr గారి పైన ఈ ఫార్మా ఉంది. కానీ ఎందుకు హరీష్ రావు గారి పైన ఏం లేదు? ఆయన ఎందుకు అట్లా క్లీన్ చిట్ లాగా ఉన్నాడు? అంత ఇన్వాల్వ్ అవుతాడు, kcr గారు పక్కనే తిరుగుతాడు, ఎందుకు ఆయన మీద ఏ కేసు లేకుండా ఉంది, ఎందుకు ఆయన తప్పించుకుంటున్నాడు అని చెప్పి తన ఆరోపణ అనమాట. చేసేవన్నీ ఆయననే చేస్తాడు, కానీ ఏం తెలియనట్టు సైలెంట్గా ఉంటాడు. అదే అన్నది కదా, కట్టప్పలాగా బిహేవ్ చేస్తాడు, వెనకాల నుండి వెన్నుపోటు పొడుస్తాడు అన్నట్టు కవితకు అయితే చెప్తున్నారు. సో అదొక పాయింట్.
ఇంకొక వీడియో అయితే వైరల్ అవుతుంది. అదేంటంటే హరీష్ రావు గారు ఒక అన్నోన్ నంబర్ నుంచి కాల్ చేసి గజ్వేల్లో మా మామ ఓడిపోవాలి, ఎందుకంటే ఆయన గెలిస్తే మళ్ళీ నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, మొత్తం KTRకి అప్పచెప్తారు అని చెప్పి కొన్ని మాట్లాడినారంట. అదొక వీడియో ఉంది, ఆ వీడియో చూడండి.
హరీష్ రావు అన్నోన్ నంబర్తో ఫోన్ చేసి, నీవేమన్నా కష్టపడు, మా మామను ఓడించు, నీకేమన్నా కావాలంటే ఆర్థికంగా సాయం చేస్తా, మా మామ ఉంటే నా రాజకీయ జీవితం లేకుండా అయిపోతుంది, మా మామ మా ktr గారికి అప్పచెప్తున్నాడు, నా ఇజ్జత్ తీస్తున్నాడు, నేను తెలంగాణ కోసం 14 ఏళ్ళు కష్టపడ్డా, గ్లాసులు కడిగినా, ఎన్నో ఇబ్బందులు పడ్డా, ఇవాళ చేతికొచ్చినాక మా బావమరిదిని పెడుతున్నాడు ప్రతాప్, మా మామను ఓడగొడితే వాళ్ళ చరిత్ర బంద్ అయిపోతుంది, వాళ్ళ కుటుంబం వెనుక పోతుంది, నేను నీతో కలిసి పనిచేస్తా, నీకేమైనా కావాలా, నేను ఆర్థిక సాయం అందించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి హరీష్ రావు గారు అన్నోన్ ఫోన్ నంబర్తోనే నాకు ఫోన్ చేసిండు. ఇది నిజం.
ఇంకో వాదన ఏమనిపిస్తుందంటే ఏప్రిల్ 27 వరంగల్లో సిల్వర్ జూబ్లీ ఉమెన్ వింగ్ని కోఆర్డినేట్ చేశారు. సో అప్పుడు ఉమెన్ రిజర్వేషన్ అనేది అమల్లోకి వస్తుంది, ఈజీగా 50 మందికి పైగా ఉమెన్ ఎమ్మెల్యేలు కావాలి అని చెప్పి చెప్పినారనమాట. వీళ్ళందరినీ నువ్వే కోఆర్డినేట్ చేసే స్థాయికి నువ్వు ఎదగాలి అని kcr గారు చెప్పారంట. సో ఇది చూసి కూడా హరీష్ రావు గారు అమ్మో ఇవన్నీ జరుగుతుంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళే అన్ని డివైడ్ చేసుకునేటట్టున్నారు, నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అని ఆయన ఫీల్ అయ్యే నా వెనకాల ఇలాంటి కుట్రలు చేశారని కూడా కవితక్క పేర్కొన్నారు. సో ఇదన్నమాట కవితక్క వెనకాల ఉన్న హిడెన్ స్టోరీ, తను ఎందుకు ఇట్లా యాంటీ పొలిటికల్ యాక్టివిటీస్ చేస్తున్నారు అన్నదానికి. అండ్ ఇంకొకటి, ఎందుకు ktr గారు రాఖీ కట్టించుకోలేరు చెప్పండి. ఎందుకంటే తను క్లియర్గా చెప్తుంది 24 అవర్స్ బిఫోర్ నేను రామన్నకు మెసేజ్ చేసిన, అన్న రేపు వస్తాను ఇంటికి రాఖీ కడతాను, ఇంటికి ఆడబిడ్డ రాఖీ కట్టనీకి వస్తా అంటే ఎందుకు ఆయన ఒప్పుకోలేడు? ఏదో బిజీగా ఉన్నా అన్నాడు. తర్వాత నన్న పోయి చెల్లెతో కట్టించుకోవాలి కదా, ఏమన్నా కిలోమీటర్లు కిలోమీటర్ దూరంగా ఉన్నారా వాళ్ళు? ఏమన్నా ఒకటే సిటీలో ఉన్నప్పుడు కట్టించుకోనికి ఏంది బాధ? ఆయనకి ఏదైనా లోపల ఉంటేనే కదా, ఎవరెవరితోనో రాఖీలు కట్టించుకున్నాడు, సొంత చెల్లెతో కట్టించుకోలేడు రాఖీ. మరి సొంత చెల్లె పార్టీలో తను వెనకాల కుట్రలు జరుగుతున్నాయి అన్నప్పుడు మరి ఇంటి ఆడబిడ్డ కదా, మరి కూసోబెట్టి ఏమైంది అని మాట్లాడాలి కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు తేల్చుకోవాలి కదా. ఎన్నున్నా రాఖీ పండగ అన్న చెల్లెలు మంచిగా ఉండాలని చేసుకునే పండగ, ఆ టైంలో ఎందుకు అన్న రాఖీ కట్టించుకోలేడు అని ఒక దగ్గర అయితే నాకు కొంచెం కోపం అనిపించింది. ఎంత అయినా గొప్ప లీడర్ అయినా కూడా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా కొంచెం మన చెల్లె మ్యాటర్కి వచ్చే వరకు కొంచెం సున్నితంగా ఉండాలి కదా. ఒకవేళ చెల్లెదే తప్పు కావచ్చు, కాకపోతే నువ్వు పెద్ద మనసుతోని క్షమించి కూర్చోబెట్టి మాట్లాడి సాల్వ్ చేసుకుంటే బాగుంటుండే కదా. ఇప్పుడు ఎట్లా అయిపోయింది, పెద్ద పార్టీ ముక్కలు ముక్కలు అయిపోయింది, అసలు ఒక కామెడీ అయిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనగానే ఒక జోక్ లాగా మాట్లాడుకుంటున్నారు అందరు. ఇంకా రేవంత్ అన్నకైతే ఫుల్ ఆప్షన్ దొరికింది ఆయనకు పార్టీ గురించి మాట్లాడుకోవడానికి. ఇక ఆయన అయితే ఇక నాన్ స్టాప్ తెలిసిందే కదా మన రేవంత్ అన్న ఉట్టప్పుడే kcr గారు ఊకోరు. ఇప్పుడు ఇంత కథ నడుస్తుంటే ఆయన ఎందుకు ఖాళీగా కూర్చుంటాడు చెప్పండి? ఆ పార్టీ గురించి ఎట్లా మాట్లాడుకుంటున్నారు. సో ఇది మీరు ముందే సాల్వ్ చేసుకొని ఉండుంటే ఇంత లొల్లు అయితే కాకపోతుండే అనేది నా ఒపీనియన్. సో ఇందులో కవితక్క వెనకాల అంత కుట్ర జరిగింది, తన రాజకీయంగా ఎదగొద్దనే ఇట్లాంటి కుట్రలన్నీ చేసి తను ఇట్లా మాట్లాడేలాగా చేస్తున్నారని కూడా నాకు స్ట్రాంగ్గా అనిపిస్తుంది. మళ్ళీ ఇంత అయినాక కూడా ఎవరు ప్రెస్ మీట్ పెట్టి ఏం ఎక్స్ప్లెనేషన్లు కూడా ఇవ్వట్లేరు. This is all my opinion అనమాట. సో మీ ఒపీనియన్ ఏందో కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. This is all about the today's video. ఇంకో వీడియోలో ఇంకొన్ని ముచ్చట్లు చెప్పుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. See you on my next video. Bye.